Hi founders, great OnPassive morning అందరికీ. ఈరోజు అనగా ఆగస్టు పద్నాలుగవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గురువారం. ఫౌండర్స్ అందరి జీవితాల్లో శుభం జరగాలని కోరుకుంటూ ప్రపంచ కోటేశ్వర్ల గ్రూప్ నుండి మీ మిత్రుడు ఆన్పాసివ్ founder Sambasivarao alias Silas, Medarametla, Bapatla జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈరోజు రాత్రి మన ప్రియతమ సీఈఓ యాస్ ముఫారే గారి లైవ్ వెబినారు మీటింగ్ ఉంది. ఈ ఈ మీటింగ్తో మరో చరిత్ర ఆవిష్కరించబడుతుంది. నయనములు కాంచని నవ్య చరితము, మస్తిష్క చింతకుర చింతనకురాని మాధుర్యమనము, ఊహలలో కూడా ఊహించని ఉన్నత స్థానం, చేయూతనందించుటలో సర్వోన్నత చరిత లిఖితం, మానవత్వ ఉద్ధరణలో మహోన్నతమైనటువంటి ప్రస్థానం, ఆన్పాసివ్ ఆగమనం ఆనందానికి ఆనందకరం. మన గ్రేట్ లీడర్ క్రిస్ జాన్సన్ గారు చెప్పిన ముఖ్యమైన విషయాలు మనం చూసినట్లయితే ఇందులో ప్రధాన విషయములు మొదటిది ఓనుస్ నైను విడుదల. క్రిస్ గారు నిన్నటి ఉదయాన్నే లేచి ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో ఓనుస్ నైన్ కనిపించింది. యాస్ ముఫారే గారు చెప్పారు, ఇటీవల సర్వేలో వచ్చిన రిజల్ట్ను మా అంచనాలను మించి వచ్చాయని. దీని అర్థం ఏమిటి? ఎక్కువ మంది ఫౌండర్స్ ఇంకా నిబద్ధతతో యాక్టివ్గా ఉన్నారని, ఇది మన సీఈఓ యాస్ ముఫారే గారికి మరింత విశ్వాసం, ఉత్సాహం ఇచ్చిందని చెప్పారు. రెండవదిగా మనం చూసినప్పుడు పెద్ద ప్రకటన రాబోతుంది. ఆగస్టు పద్నాలుగో తారీఖు గురువారం న్యూయార్క్ సమయం మధ్యాహ్నం ఒంటి గంటకు యాస్ ముఫారే గారి మొదటి కార్పొరేట్ వెబినార్ చేస్తున్నారని, దీనిని ఆయన Special Status of the Union అని పిలిచారు. నిన్న చెప్పినటువంటి క్రిష్ గారి యొక్క దీని భావన చెప్పారు. అదేమిటి? యాస్ ముఫారే గారు మనము చేసిన సర్వే గురించి మరియు మరికొన్ని ముఖ్యమైన విషయాలు ఈ వెబినార్లో చెప్పవచ్చు. మూడవది మనం చూసినట్లయితే వెబినార్ యాక్సెస్, వెబినార్లో లింకు ఈరోజు ఓఎస్ బ్యాక్ ఆఫీసులో పెట్టబడుతుంది. యూట్యూబ్లో లైవ్ ప్రసారం చేస్తారు. ఈరోజు జరిగే వెబినార్ సెషన్ టెస్ట్ రన్ చేస్తారు అని. నాలుగవదిగా క్రిస్ గారి వ్యక్తిగత అప్డేట్స్ చూసినట్లయితే క్రిస్ గారు నిన్న చెప్పిన విషయాలలో ఆయన ప్రస్తుతం కొలరాడో నుండి కాన్సాస్కి ప్రయాణం చేస్తున్నారు. మధ్యలో ఫౌండర్స్ని కలుస్తున్నారు.
క్రిస్ గారికి వారితో పర్వత ప్రాంతాల్లో సరదాగా గడిపిన అనుభవం, ఎరిక్ మరియు జానిస్ని కలవడం, అంగీ మరియు క్రిస్టినాను కలిసి రాబోతున్న రోజుల్లో చేయవలసిన గొప్ప హ్యుమానిటీకి సంబంధించి విషయాలు చెప్పారు. ఫౌండర్స్ అందరినీ పాజిటివ్గా ఉండమని, నెగిటివ్ మాటలను దూరం పెట్టండి అని, ఇతరులకు సహాయం చేయడంలో పై దృష్టి పెట్టమని కోరారు. Onpassive మిషన్ ప్రపంచవ్యాప్తంగా అనేక మంది జీవితాలను మెరుగుపరచడం అని, కేవలం డబ్బు సంపాదించటమే మాత్రమే కాదని వారికి గుర్తు చేశారు. అనగా ఆయన చేస్తున్న ప్రయాణంలో మధ్యలో కొంతమంది ఫౌండర్స్ని కలిసి ఈ విషయాలు చెప్పాడు. ఐదో విషయం మనం చూసినట్లయితే ఫౌండర్స్కి ప్రోత్సాహం కలిగించడం పట్ల ఆయన ఇచ్చిన సందేశం. మనమందరం ఇప్పటి వరకు ఏవైతే పెద్ద పెద్దగా కలలు కన్నామో ఆ కలలు జాబితాను మరియు ఏ ఏ వ్యక్తులకు మనం సహాయం చేయాలని అనుకున్నామో ఆ వ్యక్తుల పేర్లు జాబితాను రాసి పెట్టుకోండి అని చెప్తున్నారు. ఓపికగా ఉండండి, బ్యాక్గ్రౌండ్లో పనులు జరుగుతున్నాయని చెప్పడం చూశాం. తాజా సర్వేలో మన ప్రియతమ సీఈఓ యాస్ ముపారే గారికి మనమిచ్చిన మద్దతు జ్ఞాపకం చేసుకున్నారు క్రిష్ గారు. ఇప్పటివరకు చెప్పిన మొత్తం అర్థం చూసినట్లయితే క్రిష్ గారు దీన్ని ఒక ప్రోత్సాహంగా చెప్పారు. ఆయన చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. ఫౌండర్స్ అందరూ కూడా అదే ఎనర్జీతో ఉండాలని కోరుతున్నారు. ఫౌండర్స్ ఇంత ఉత్సాహంగా క్రిష్ గారు ఉండగా మరి మనం ఎందుకు నిరుత్సాహపడాలి? మనం కూడా ఓపికగా ఈరోజు జరిగే యాస్ గారి వెబినార్లో ఏం చెప్పబోతున్నారో అందరం సిద్ధపడదాం. మీ సెల్ ఫోన్స్ ఫుల్ ఛార్జింగ్గా పెట్టుకొని రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు యాస్ గారి వెబినార్లో జాయిన్ అవుదాం. మనకి యాస్ గారి ద్వారా మంచి మంచి విషయాలు రావాలని ప్రతి ఒక్కరూ మన దేవునికి ప్రార్థన చేసి ఎదురు చూద్దాం. Be positive. జై భారత్, జై ఆన్పాసివ్, జై యాస్ ముపారే, జై హింద్, జై హింద్, జై హింద్.